Telugu Bigg Boss season 5లో contestants మధ్య గొడవలు పెట్టడమే పనిగా పెట్టుకున్నాడు బిగ్ బాస్. ఈ సీజన్లో హౌస్లో టాస్కులన్నీ కూడా సభ్యుల మధ్య మనస్పర్ధలు, మాటల యుద్ధాలు రేకెత్తించేలా ఉన్నాయి. కెప్టెన్సీ టాస్క్ బిగ్ బాస్ కోసం ఇంటి సభ్యులను 6 జట్లుగా విభజించారు. ఫిజికల్ టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ గెలవడం కోసం బలాబలాల ప్రదర్శనకు దిగారు కంటెస్టెంట్స్. 2 వారాలు కూడా పూర్తి కాకుండానే ఈ రేంజ్ టాస్క్లేంట్రా బాబోయ్ అంటూ ఆడియన్స్ కమెంట్స్ చేస్తున్నారు. తాజా ఎపిసోడ్లో బిగ్ బాస్ మళ్ళీ ఇంటి సభ్యుల మధ్య చిచ్చు పెట్టేశాడు. కంటెస్టెంట్స్ అందరూ ఏకాభిప్రాయానికి వచ్చి ఒక వర్స్ట్ పర్ఫార్మర్ని ఎంపిక చేసుకోవాలంటూ సూచించారు. ఉన్న 18 మందిలో ఒక్కరిని వర్స్ట్ అంటూ ఎన్నుకోవడం అంటే చాలా కష్టమైన పని. అదే సమయంలో ఇంటి సభ్యుల మధ్య వివాదాలు రేకెత్తే అంశం ఇది. నేటి ఎపిసోడ్ లేటెస్ట్ ప్రోమో చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. ఈ టాస్క్ ఇంటి సభ్యుల మధ్య వివాదాలకు కారణమైపోయింది. అదే సమయంలో ఆర్జే Kajal, నటి Priya మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. అబద్ధాలు కూడా చాలా విడమర్చి గట్టిగా చెప్తావంటూ Kajal ని Priya విమర్శించారు. ఇక Priya సంస్కారాన్ని Kajal క్వశ్చన్ చేసింది. నేటి ఎపిసోడ్ సైతం వాడి వేడిగా సాగే అవకాశం కలదు. ఇక యూట్యూబర్ సరయు గత వారం హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. మొత్తం 18 మంది సభ్యులు ఉన్న బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ ఆదివారం ఒకరు ఎలిమినేట్ అవబోతూ ఉన్నారు. ఈసారి ఎలిమినేషన్స్, నామినేషన్స్ లిస్ట్లో 7 సభ్యులు ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.